నమ్మి చెడిన వారు లేరు, నమ్మక చెడిపోతే పోతారన్నాడు రామదాసు. ఆ ధ్యాన శ్లోకం ఒక్కసారి చెప్పుకుని మనందరం కాసేపు ధ్యానం చేద్దాం. హస్తాంభోజయుగస్థ కుంభయుగళాదుద్ధృత్యతోయం శిరః సించింతంకరయోర్యుగేన దధతం స్వాంకేశ కుంభౌకరౌ అక్షస్రన్ మృగహస్తమంబుజగతం మూర్ధస్థ చంద్రస్రవత్ పీయూషార్ద్రతనుం భజే స గిరిజం త్రియక్షంచ మృత్యుంజయం. ఇది ధ్యానం చేయవలసింది. ఒక తెల్లని పద్మం, ఆ పద్మంలో శివుడు కూర్చున్నట్ట. ఎనిమిది చేతుల శివుడు, అష్టదిశలా వ్యాపించిన ఈశ్వర చైతన్యం. ఎనిమిది చేతుల్లో ఇటు రెండు చేతులతో ఇటు రెండు చేతులతో ఇటొకటి అటొకటి అమృత కలశం పట్టుకున్నట్ట. అంటే నాలుగు చేతులతో రెండు అమృత కలశాలు పట్టుకుని తన మీద తానే ఒలకబోసుకుంటున్నాడు అమృతాన్ని, నెక్టర్. అమృతంతో తడిసిపోతున్నట్టు ఆయన. పైగా నెలవంక ప్రకాశిస్తోంది, జటాజూటం, అందులో గంగ చిరుగంగ ప్రవహిస్తుంది. అసలు చంద్రలేఖ అంటేనే అమృత కళ, అది ప్రకాశిస్తున్నది. మూడు కళ్ళవాడు, ఇందాక చెప్పుకున్న మూడు కళ్ళు, త్రికాలాలు చూస్తాడు, ఆయనకు తెలుసు త్రికాల జ్ఞానం, త్రిలోక జ్ఞానం. మూడు కళ్ళవాడు మందహాస వదనంతో ఉన్నాడు. నీలకంఠుడు, విషాన్ని నిగ్రహించిన వాడు. చాలా ముఖ్యమైన అంశం. ఆయన మృత్యుంజయ తత్వాన్ని చెప్తోంది నీలకంఠ నామం. పైన నాలుగు చేతులతో అమృతాలు పోసుకుంటున్నాడు కదా, కింద మరో రెండు చేతులతో ఒక చేతితో అక్షమాల పట్టుకున్నట్ట. ఎందుకంటే విద్యాస్వరూపమే మృత్యుంజయ రూపం కనుక అక్షమాల, ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షమాలను పట్టుకున్నాడు, అక్షరమాల అక్షమాలగా పట్టుకున్నాడు. ఇంకో చేతితో అమృత కలశం పట్టుకున్నట్ట స్వామి. కింద రెండు చేతులతో మరో రెండు అమృత కలశాలు ఒళ్ళో పెట్టుకున్నాడు. అంటే పైవి ఖాళీ అవగానే ఇవి వెళ్తాయి పైకి. ఇలా నిరంతరం అమృతానికి లోటు లేకుండా అమృతంతో తడిసిపోతున్నావు. ఇది ఆర్ద్రం, ఆర్ద్ర స్వరూపం. ఆర్ద్ర జ్యోతిష్శాస్త్రపరమైన రహస్యాలు కూడా కనబడతాయండి. ఆర్ద్ర తడిసిపోయిన శరీరంతో ఉన్నవాడు అన్నారు. అమృతేనా ప్లుతం దేహం ఉమా దేహార్ధధారిణం. అలా తడిసిపోతున్న స్వామికి పక్కన ఆవిడుంది. ఆవిడ ఎప్పుడు మర్చిపోకూడదు. అమ్మతో ఉన్న అయ్యని తలంచుకుంటేనే అమ్మయ్య. మనం అనేక మార్లు చెప్పుకున్న ఈ మాటలు అమ్మయ్య. ఆ పక్కన అమ్మవారు ఉన్నారు. ఆ గిరిజతో ప్రకాశిస్తున్నవాడు. ఇలాంటి మృత్యుంజయ స్వరూపాన్ని ధ్యానిస్తూ శ్రీ మృత్యుంజయాయ నమశివాయ ఈ మంత్రం చాలండి. చిన్న చిన్న మంత్రాలు, పెద్ద పెద్ద మంత్రాలు నియమాలు నిష్టలు అవసరం. చిన్న నామాలతో గొప్ప ప్రయోజనాలు సాధించవచ్చు. ఇప్పుడు ఈ స్వరూపాన్ని ధ్యానిస్తూ శ్రీ మృత్యుంజయాయ నమశివాయ అని తలంచుకుంటే మృత్యుంజయుడి కటాక్షంతో అకాల మృత్యువులు అపమృత్యువులు నశిస్తాయి. అన్నిటికీ మించి ఉపనిషత్తు మృత్యు అంటే ఏంటో చెప్పిందండి డెఫినిషన్. ప్రమాదం వై మృత్యుమహం బ్రవీమి, ఇది ఉపనిషద్ వాక్యం. అంటే దేనికి చచ్చే లక్షణం ఉందో అదే నువ్వనుకోవడమే మృత్యు అన్నాడు. కొంచెం ఆలోచించండి ఇక్కడ, అర్థమైందా మీకు? అర్థం కాదా? రమణ మహర్షి ఫోటోలు ఇళ్లలో పెట్టుకున్న ఫిలాసఫర్స్ ఏమిటి చెప్పుకున్నాం? దేనికి చచ్చే లక్షణం ఉందో అది నువ్వనుకుంటే మృత్యు, దేనికి చావని లక్షణం ఉందో అదే నేను అని ఐక్యమైపోతే అదే అమృతత్వం. ఇంకేం కావాలండి? ఇప్పుడు తెలుసుకోండి. చచ్చే లక్షణం దేనికి ఉంది? దేహానికి. ఆ దేహమే నేను భ్రాంతి విడిచిపెట్టి ఈ దేహాదుల్ని ప్రకాశించబెట్టే శివుడు ఎవడైతే ఉన్నాడో వాడితో ఈ అహం కలిసిపోతే, శివోహం అయిపోతే అదే అమృతత్వ స్థితి. ఆ స్థితి ఇవ్వగలిగేవాడు పరమాత్మ. అందుకే నీ స్వస్వరూపాన్ని నువ్వు మరచిపోవడమే మృత్యువు, నీ స్వస్వరూపాన్ని నువ్వు తెలుసుకోవడమే అమృతత్వం అని ఉపనిషత్తు ఒక్క మాటలో తేల్చేసింది. ఆ స్వస్వరూపమే కావాలి, అదే ప్రమాదం మృత్యు అహం బ్రవీమని అంత అద్భుతంగా చెప్పింది తాత్వికమైన దృష్టి. అటువంటి అమృతత్వం ఆయనే ఇస్తాడు. లోకంలో అకాల మృత్యువులు అపమృత్యువులు లేకుండా ఆయనే చేస్తాడు. కనుక ఈరోజు వచ్చిన వారందరికీ కూడా మృత్యుంజయుడి కటాక్షంతో ఆయురారోగ్యాలు లభించుగాక. పైగా ఆయనకు వైద్యనాథుడు మరొక పేరుందండి. ఆయన పెద్ద డాక్టర్, సంసార వైద్య అని పెద్ద టైటిల్ ఆయనకి. జ్యోతిర్లింగాల్లో వైద్యనాథం ఉంటుంది కదా.